E9 భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. స్వామియే శరణమయ్యప్ప అంటూ భగవత్ నామ కీర్తనలతో మారుమ్రోగిన అయ్యప్ప స్వామి అంబలం పూజ. మండలంలో పలు గ్రామాల నుంచి తరలి వచ్చిన గురుస్వామితో వచ్చినటువంటి అయ్యప్ప భక్తులు ఎడతెరిపి లేకుండా బోరున కురుస్తున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా స్వామి మీద భక్తితో వచ్చినటువంటి భక్తులు. హరిహరసుతుడు ఆనందసుతుడు అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప అంటూ శరణ ఘోష చేస్తూ అయ్యప్ప స్వామిని కొలిచిన అయ్యప్ప స్వామి భక్తులు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మేజర్ పంచాయతీలో సాయినగర్ కాలనీలో ఆనుకొని ఉన్న లక్కోజు గురుమూర్తి గుణ తనయుడు శామ్యాల్ గృహంలో సోమవారం రాత్రి అంగరంగ వైభవంగా సాగినటువంటి అయ్యప్ప స్వామి అంబలం పూజలో పలువురు అయ్యప్ప స్వామి భక్తులు, గురుస్వాములు మంచి భక్తి గీతాలతో అయ్యప్ప స్వామిని మంత్రముగ్ధుల్ని చేశారు. అనంతరం అయ్యప్ప స్వామి వారి ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సబ్బవరం మేజర్ పంచాయతీ సర్పంచ్ రెడ్మి ప్రసాద్, సబ్బవరం సీనియర్ గురుస్వామి కట్టర్ స్వామి అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమానికి పాల్గొన్నారు. వీరితో పాటు పైడివాడ అగ్రహారం సర్పంచ్ మరియు గురుస్వామి అయినటువంటి వడ్డాది అప్పలరాజు గురుస్వామి, అసకపల్లి గురుస్వామి, కాపుశెట్టి శేషుబాబు, సబ్బవరం జగన్ గురుస్వామి, గాలి భీమవరం వాకాడ వెంకట గురుస్వామి, అంతకాపల్లి భాస్కర్ గురుస్వామి, ఇరువాడ ముసలినాయుడు గురుస్వామి, పైడివాడ వినాయక గుడిలో గురుస్వామి గారు, తవ్వనివాలిపాలెం గురుస్వామి అయ్యప్ప స్వామి భక్తిలో పాల్గొని ఈ చక్కని అంబలం పూజ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. స్వామియే శరణం అయ్యప్ప.
ఆనందముంది పాడని వారెవరు, ఏనాడు అచట కనరానిది జాతి, ఎవరికి నీ అచట కలగనిదొక భీతి. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. విరిసేను అಳುదా నదిగనెడు కళ్ళు, మురిసేను నడిచి నది నీట కాళ్ళు, నుగులెల్ల మరచి దిగులెల్ల విడిచి మ్రోగే పేరొకటే అయ్యప్ప నిల్చి.
కరిమలను చేరి సాగేటి వేళ, కడు చల్లగా గాలి వీచేటి వేళ, ఎదలోన దివ్య జ్యోతి వెలిగేను, ఎక్కి దిగునప్పుడు తృప్తి కలిగేను. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప,
శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
పంపలోన స్నానం, భగవంతుని ధ్యానం. పంపలోన స్నానం, భగవంతుని ధ్యానం, తొలగించి పాపం కలిగించును జ్ఞానం. నదిలోన కదలాడ దీపాల బారు, అది చూచు భాగ్యం నేత్రాల జేరు. శబరిగిరికి మొదటిసారి వచ్చేవారు, శబరి పీఠమరసి శిరసు వంచేవారు, శరంగుత్తియందు బాణాన్ని నాటి సాగేరు జనులెల్ల స్వామిని తలచి. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప.